నమస్సుమాంజలి. Ramman vastu ప్రేక్షకులకు, జ్యోతిష ప్రేక్షకులకు, న్యూమరాలజీ ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. ఈరోజు ముఖ్యంగా వాస్తులో మనం ప్రధాన సింహద్వారం గురించి తెలుసుకుంటున్నాం. ప్రధాన ద్వారం, దాన్నే సింహద్వారం అని కూడా అంటాం. అయితే ఇక్కడ డిగ్రీలు 90 డిగ్రీలకు ఉన్నప్పుడు మనకు ద్వారం అనేది కరెక్ట్గా వస్తుంది. అంటే 90 డిగ్రీలు ఉన్నప్పుడు ఇక్కడ నుంచి ద్వారం ఇక్కడ 90 డిగ్రీలు ఉన్నప్పుడు ఇక్కడ నుంచి ద్వారం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎక్కడైనా పెట్టుకోవచ్చు, మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు. కానీ 90 డిగ్రీలు లేకుండా తూర్పు 90 డిగ్రీలు ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అంటే ద్వారం కరెక్ట్ పొజిషన్లో వస్తుంది. కానీ 90 డిగ్రీలు లేకుండా ఒక 30 డిగ్రీలు తేడా ఉందనుకోండి, ఇక్కడ తూర్పు వచ్చిందనుకోండి, అప్పుడు ఏమవుతుంది అని అంటే మనకు ఈ యొక్క తూర్పు అనేది ఇక్కడ లేకుండా ఇక్కడికి వచ్చింది. అప్పుడు ద్వారం అనేది ఇక్కడ నుంచి ఈ మధ్య ప్రాంతంలో ఇక్కడి నుంచి ఇట్లా పెట్టుకోవాలి. అంటే ద్వారం ఇక్కడ మారుతుంది అన్నమాట. కానీ చాలామంది తెలియకుండా ఏం చేస్తారంటే ద్వారం ఇక్కడ పెట్టుకోవడము లేకపోతే ఇక్కడ పెట్టుకోవడం చేస్తారు. పెట్టినప్పుడు అప్పుడు ఏమవుతుంది, ద్వారం తప్పు ద్వారం అవుతుంది. తప్పు ద్వారం వల్ల మనకు చెడు ఫలితాలు వస్తాయన్నమాట. కాబట్టి ద్వారం ఎప్పుడైనా సరే డిగ్రీ చూసుకొని మరి తూర్పు సరిగా ఉందా లేదా, లేదా ఉత్తరం సరిగా ఉందా లేదా, ఉత్తరం 0 డిగ్రీస్ ఉందా లేదా అని చూసుకోవాలి. అలా చూసుకున్నప్పుడు అప్పుడు తూర్పు ఎప్పుడైతే 30 డిగ్రీలు తేడా అయితే ఉందో మనం ద్వారాన్ని ఏం చేయాలంటే మనం జరుపుకోవాలి. ఇక్కడికి రావాలి, లేదా ఇక్కడికి రావాలి, లేదా ఇక్కడికి రావాలి. ఇట్లా ద్వారాన్ని ఆ డిగ్రీలను బట్టి ఎక్కడైతే పెట్టుకుంటామో అప్పుడు మాత్రమే మంచి ఫలితాలు వస్తాయి. డిగ్రీలు తేడా ఉన్నప్పుడు కూడా మనం ఇదే అనుకొని చెప్పేసి మనం ఇలా పెట్టుకున్నట్టయితే మనకు చాలా నష్టాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ద్వారం అనేది ప్రధాన సింహద్వారం అనేది 50% మనకు ఆధారపడి ఉంటుంది. వాస్తులు 50% ప్రధాన ద్వారం మీదనే ఉంటుంది. అంటే గృహానికి ఒక 100 మార్కులు అనుకున్నట్లయితే దాంట్లో 50 మార్కులు ప్రధాన ద్వారానికి ఉంటాయి. మిగతా 50 మార్కులు లోపల సింహద్వారాలు, లోపల వస్తువుల అరేంజ్మెంటు, లోపల ఉన్నటువంటి టాయిలెట్స్ మొదలగు వాటి మీద మిగతా 50% ఆధారపడింది. కాబట్టి ముఖ్యంగా ఏంటి అంటే ప్రధాన ద్వారం అనేది చాలా ముఖ్యమైనది. అదే ఇప్పుడు ఈ 30 డిగ్రీ ఇక్కడ తేడా వచ్చినప్పుడు ఇక్కడ పెట్టే ద్వారం కూడా తప్పు వస్తుంది. కాబట్టి ఇక్కడ రావాలి ద్వారం. ఇక్కడ పెడితే చూడడానికి బాగుండదు.
కాబట్టి ద్వారం ఇక్కడ దక్షిణంలో రావాల్సి ఉంటుంది. ఎప్పుడైతే 30 డిగ్రీలు తిరిగిందో ఆటోమేటికల్ ఇక్కడ మనకు తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క డిగ్రీలు ఎక్కడ కూడాను మరి సరైనటువంటి పొజిషన్లో 0 డిగ్రీస్ ఉండేటువంటి స్థలాలు బహు అరుదుగా ఉంటాయి, చాలా తక్కువగా ఉంటాయి. కనీసం ప్రతి స్థలం కూడాను 10 డిగ్రీల నుంచి 30 డిగ్రీల వరకు తేడాలు ఉంటున్నాయి. 10 డిగ్రీల నుంచి 30 డిగ్రీల వరకు తేడాలు ఉంటున్నాయి. ఇలా తేడాలు ఉండటం వల్ల ఈ ద్వారాలు తప్పి పెట్టుకోవడం వల్ల మనకు చెడు ఫలితాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా నేను చెప్పేది ఏమిటంటే ప్రధాన ద్వారాన్ని సరైనటువంటి పొజిషన్లో సరైన దిక్కులు అనేది పెట్టుకోవడం అనేది తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడు మాత్రమే మనకు మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి మనకు దిశ కరెక్ట్గా ఉందా లేదా, ప్రతి దిశ కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకోవాలి. దిశ తేడా ఉన్నట్లయితే ఆ దిశను బట్టే మనం ద్వారాన్ని నిర్ణయించవలసి ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గ్రహించి మరి ద్వార విషయంలో తగు జాగ్రత్త తీసుకుంటారని, ఒకవేళ ఆల్రెడీ నిర్మించిన వాళ్ళైనా ఆ డిగ్రీలను బట్టి ద్వారాన్ని సెట్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి షేర్ చేయండి, మరి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తప్పకుండా గంట బెల్లు క్లిక్ చేయండి. చేసినట్లయితే నేను చేసిన వీడియో మీకు ప్రతి ఒక్కటి అందుతూ ఉంది.